Hi viewers, welcome to Ayaanshi Vlogs. ఈరోజు మనం క్యాబేజ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాము ఈ వీడియోలో. ఇది నార్మల్గా కాకుండా నేను కర్ణాటక స్టైల్లో అయితే ట్రై చేయబోతున్నానండి. ఇది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలాగొచ్చిందో అని కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. రండి కుకింగ్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆయిల్ వేసుకుని వేడయ్యాక ఆవాలు, జీలకర్ర రెండు వేసుకుని వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి బాగా. ఇవి ఫ్రై అయిపోయాక ఆనియన్స్, చిల్లీస్ కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. బ్రౌన్ కలర్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం దీంట్లో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. ఇది పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను త్రీ విజిల్స్ వేసి పెట్టుకున్న క్యాబేజ్ని యాడ్ చేసేస్తున్నాను. ఇలా బాయిల్ చేసుకుని వేసుకుంటే త్వరగా కుక్ అవుతుంది అండ్ మనకి స్మెల్ కూడా రాదు తిన్నప్పుడు. చాలామంది స్మెల్ వస్తుందని తినడం మానేస్తారు, అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. మనకి ముక్కలు వేసుకున్నాక దీంట్లోనే పసుపు, ఉప్పు కూడా వేసుకుని బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. చూడండి, అంతా మిక్స్ అయిపోయింది కదా. ఇది మీడియం ఫ్లేమ్ పెట్టి ఒక టెన్ మినిట్స్ పైన బాగా కుక్ అవనివ్వండి. టెన్ మినిట్స్ అవ్వాక మనకి ఆయిల్ అంతా పైకి వచ్చి కర్రీ అంతా దగ్గరగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా అనిపిస్తాయి మనకి చూడగానే. ఇప్పుడు మనం తగినంత జీలకర్ర, ధనియాల పౌడర్, మీకు ఏమన్నా మసాలా పౌడర్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ జీలకర్ర, ధనియాల పౌడర్ అంతా యాడ్ చేశాను. ప్లస్ కారం కూడా ఇప్పుడు యాడ్ చేయండి. యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచండి. అంతే, కర్రీ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన క్యాబేజ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching this video. నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.